హలో యా ఇప్పుడు బానే ఉన్నానన్నా అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్ రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ అన్ఫార్చునేట్ ట్రూలీ ట్రూలీ అన్ఫార్చునేట్ ఆల్సో కండెమ్నేట్ అందరం కూడా మా పార్టీ నుంచి కూడా ఖండించాలి కాకపోతే అది వద్దాం అనుకున్నాను నేనే దూరంలో ఉన్నాను తమ్ముడు విత్ ఆల్ విత్ యూ ఇన్ ద లాస్ట్ టెన్ ఇయర్స్ అన్న అది పరిసరాలల్లండి కాని జరగలేదు జరగడం అనేది ఓన్లీ ఐ జస్ట్ టు ఎక్స్‌ప్రెస్ సాలిడారిటీ యా యా ఆల్ ది ఫ్యూచర్ థాంక్స్ ఫర్ యువర్ కన్సర్న అన్న థాంక్యూ సో మచ్ కొట్టి మీరు వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత నించు కలుస్తాం లేదంటే ఒకవేళ ఆఫ్టర్ ది రిపోర్ట్స్ కమ్ మీ నో ఉంటాడు ఆఫ్టర్ రిపోర్ట్స్ ఐ చెప్పండి అన్న హాస్పిటల్ హాస్పిటలైజేషన్ బెటర్ ట్రీట్మెంట్ ఇస్ అన్న Sure Anna. Thank you, sir. So care, Thank, care, thank, care, thank you, Anna. Thanks for your concern. Thank, thank you. Thank you.